పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు లేవు. ఆశించినటువంటి ఫలితాన్ని సకాలంలో పొందుతారు. అయితే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం వృశ్చిక రాశి వారికి భూలాభాన్ని కలిగిస్తుంది. భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. అలానే గృహ నిర్మాణం కోసం కానీ గృహం కోసం కానీ ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. దాంతోపాటు అయితే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో శనిగ్రహంతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి పనులలో కొద్దిగా ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతుంది. ఆ ఒత్తిడి యొక్క కారణం చేత సకాలంలో పనులు చేయలేకపోతారు. ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు సకాలంలో పనులు ప్రారంభిస్తారో అటువంటి వారు చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదుగుతారు. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ప్రారంభించినటువంటి పనిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకుండా పూర్తి చేయగలగాలి. అలా చేసినటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక చిరకాల వాంఛ నెరవేరేటటువంటి అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలానే సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కుటుంబ వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతూ ఉంటుంది. భార్యాభర్తలు కలిసి తీసుకునేటటువంటి సమిష్టి నిర్ణయాల వలన సత్ఫలితాలు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. దశమ స్థానం అంటే మనము చేసేటటువంటి వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించినటువంటి కర్మస్థానాధిపతి. ఈ మీ అంటే ఉద్యోగ స్థానాధిపతి అయినటువంటి రవి పంచమ స్థానంలో బుధుడితో కలిసి సంచరిస్తున్నాడు. బుధుడు అంటే మీ రాశికి అష్టమాధిపతి. వాస్తవంగా చెప్పాలంటే ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఈ మాసంలో అంటే దశమ స్థానాధిపతి అయినటువంటి రవితో కలిసి బుధుడు సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో ఆందోళన కలిగించేటటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అటువంటి వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో ఈ రాశి వారికి గ్రహస్థితి చాలా చాలా అనుకూలంగాను మరియు యోగదాయకంగాను ఉంది అని చెప్పవచ్చు. ఆర్థికంగా ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. శుభగ్రహాల యొక్క సంచారం కారణం చేత ధనధాన్యాభివృద్ధి విశేషంగా కలుగుతుంది. సంపదలు పెరుగుతాయి. దైవ బలం చక్కగా ఉన్నటువంటి కారణం చేత అనేక రకాలైనటువంటి ఉపద్రవాలన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి శక్తిగా ఎదిగే అవకాశం ఏర్పడుతుంది. అయితే ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడటం, మిత భాషణం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి బాగా మేలు చేస్తుంది. మీకు అప్పచెప్పినటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతలను కనుక సకాలంలో పూర్తి చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మీ రాశికి చతుర్థ స్థానంలో కుజ శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత వాద ప్రతివాదాలు చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్ళకూడదు. దృఢ సంకల్పంతో కనుక పనిచేసినట్లయితే లక్ష్య సాధన అత్యంత సులభంగా మారుతుంది. శీఘ్రమైనటువంటి విజయం కూడా వస్తుంది. చేసేటటువంటి ఉద్యోగంలో అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రవితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం అనేటటువంటి చాలా మంచిది. ప్రస్తుతం మీ మీద నిందలు మోపేటటువంటి వారు కూడా ఉన్నారు కనుక అటువంటి వారి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చకూడదు. మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా శీఘ్రమైనటువంటి విజయం అందించేటటువంటి దిశగా అడుగులు పడుతుందని చెప్పవచ్చు. మరి ఈ 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉంటుందంటే, 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ ఉదయం 4:23 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అపరిమితమైనటువంటి భాగ్యం కలుగుతుంది. మానసికమైనటువంటి ఆనందం కలుగుతుంది. పెట్టుబడులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. చెయ్యాలనుకుంటున్నటువంటి పని సకాలంలో చక్కగా చేసేస్తారు. అది వివాహపరమైనటువంటి విషయాలు అంటే అరేంజ్డ్ మ్యారేజెస్ గురించి కానీ లవ్ మ్యారేజెస్ గురించి కానీ ఎవరైతే చేయాలనుకుంటున్నారో అటువంటి వారికి కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక 17వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ మధ్యాహ్నం 1:37 వరకు ఉండేటటువంటి సమయంలో అత్యంత ప్రతికూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఆశించినటువంటి ఫలితాన్ని పొందలేరు. ముఖ్యమైనటువంటి పనులు ఏదైనా అగ్రిమెంట్స్ కానీ ఇట్లాంటివి ఏదైనా చేసుకోవాల్సి వస్తే ఈ సమయంలో చేసుకోకుండా వాటిని వాయిదా వేయటం మంచిది. అలానే పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఇది యోగాన్ని కలిగించేటటువంటి సమయం కాదు. ఆర్థికంగా నష్టాన్ని సూచిస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి భంగాన్ని కూడా సూచిస్తూ ఉంది. తర్వాత 19వ తేదీ మధ్యాహ్నం 1:37 నుంచి 21వ తేదీ రాత్రి 1:27 వరకు ఉండేటటువంటి సమయంలో అపరిమితమైనటువంటి భాగ్యాన్ని పొందుతారు. ఆశించినటువంటి ఫలితాన్ని ఇక్కడ మీరు పొందుతారు. శుభవార్తలు వినే అవకాశం కలుగుతుంది. అనేక రకాలైనటువంటి యోగాలు ఇక్కడ మీకు సూచిస్తూ ఉన్నాయి. శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతనంగా ఏ పని చేద్దామనుకున్నా సరే ఈ రోజుల్లో కనుక ప్రారంభించినట్లయితే విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. 21వ తేదీ రాత్రి 1:27 నుంచి 24వ తేదీ మధ్యాహ్నం 2:20 వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఈ సమయంలో తీసుకునేటటువంటి నిర్ణయాల వలన విశేషమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ వృశ్చిక రాశి వారు పొందుతారు. 24వ తేదీ మధ్యాహ్నం 2:20 నుంచి 26వ తేదీ రాత్రి 2:55 వరకు ఉండేటటువంటి సమయంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. దాంతోపాటు వ్యాపార లాభం సూచిస్తుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పని, కీలకమైనటువంటి పని అక్కడ మీకు జరిగి చాలా అద్భుతమైనటువంటి ఆనందాన్ని పొందే అవకాశం ఉంటుంది. 26వ తేదీ రాత్రి 2:55 నుంచి 29వ తేదీ మధ్యాహ్నం 2:10 వరకు ఉండేటటువంటి సమయం అనుకూలమైనటువంటి సమయం కాదు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలిగించేటువంటి సమయం అని చెప్పాలి. 29వ తేదీ మధ్యాహ్నం 2:10 నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా సుమారుగా యావరేజ్గా ఉంటుంది. ఇది పెట్టుబడుల పరంగా కానీ, ముఖ్యమైనటువంటి విషయాలను నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయాలలో కానీ అనుకూలమైనటువంటి సమయం కాదు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు ఒక అమోఘమైనటువంటి శక్తిగా, తిరుగులేనటువంటి శక్తిగా ఎదిగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దానికి తగిన విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.